My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, namaste. I am Siddhu. Welcome to Siddu's Q Time on My Star Media. చాలా ఉత్సాహంగా ఉంది, ఎందుకంటే నిన్న ఎపిసోడ్ రిలీజ్ చేస్తే ఆ ఎపిసోడ్ చూసి చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు. క్వశ్చన్స్ నేను అడిగినా కదా, ఆ క్వశ్చన్ కి ఆన్సర్స్ పెడుతున్నారు. మనం ఏదైనా పని చేస్తున్నాము, ఏదో వీడియో రిలీజ్ చేస్తున్నాము, దానికి రెస్పాండ్ అవుతున్నారు, అదే కదా కావాలి. చాలా మంది లైక్ కొడుతున్నారు, ఆన్సర్స్ ఇస్తున్నారు, అలాగే సబ్స్క్రిప్షన్ కూడా పెరుగుతా ఉంది, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Very happy, very happy. So అదే ఉత్సాహంతో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఎవ్రీ సాటర్డే సండే మార్నింగ్ 10 o'clockకి కొత్త Q Time ఎపిసోడ్లు వస్తూ ఉంటాయి. Siddu's Q Time episodes every Saturday Sunday morning 10 o'clockకి upload చేస్తూ ఉంటా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి, ఇన్వాల్వ్ అవ్వండి. క్వశ్చన్స్కి ఆన్సర్స్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత మనం చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది కదా. అయితే నిన్న వచ్చిన ఎపిసోడ్ కంటే ఈరోజు ఎపిసోడ్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేశా. అంటే కొంతమంది నా ఫ్రెండ్స్ చూసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్తున్నారు. సో నాకు కూడా చూస్తూ ఉంటే, ఎపిసోడ్ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది కొంచెం ఇంప్రూవ్ చేశా. ఇప్పుడు కొంచెం ప్రజెంటేషన్ కొంచెం చేసి చేసి ముందుకెళ్దాం. ఓకే, ఇప్పుడు క్వశ్చన్స్కి వెళ్తున్నా. ఈ క్వశ్చన్ చూడంగానే ఒక 10 సెకండ్స్ టైం ఇస్తున్నా. కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. Q Time క్వశ్చన్లు ఇవ్వడం అంత ఈజీ కాదు. ఇంట్రెస్టింగ్ క్వశ్చన్లే ఇవ్వాలి కదా, ఏది పడితే అది ఇవ్వకూడదు కదా. మీకు నచ్చాలి కాబట్టి చాలా ఎక్కువ టైం తీసుకొని రీసెర్చ్ చేసి వాటిని తయారు చేసి వేస్తాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మా శ్రమని గుర్తించండి. Thank you, thank you so much. క్వశ్చన్లోకి వెళ్ళిపోతున్నా.
Questions ఉంటాయి, ఆన్సర్స్ ఉంటాయి. Siddu's Q Time, Siddu's Q Time, Siddu's Q Time.
First క్వశ్చన్కి వెళ్తున్నా. మన దేశం పేరు ఏంటి అనగానే భారతదేశం అంటాం, భారత్ అంటాం, ఇండియా అంటాం, ఇలా ఉంది కదా. మన దేశానికి ఇండియా అనే పేరు రావడానికి గల కారణం ఒక నది అని చెప్తారు. ఆ నది పేరేంటి? ఏ నది వల్ల మన దేశానికి ఇండియా అనే పేరు వచ్చింది? ఇప్పుడు 10 సెకండ్స్ టైం ఉంటుంది, ఆన్సర్ చేసేయండి. కామెంట్స్లో ఆన్సర్ చేసేయండి. ఆన్సర్ is Sindhu నది. కాలక్రమంలో కొన్ని పేర్లు మారిపోతూ ఉంటాయి కదా, అలాగా మనకి ఇండియా అనే నేము చివరగా స్థిరపడింది. అది మనం పెట్టిన పేరు కాదు, బయట దేశాల వాళ్ళు పెట్టుకున్న పేరు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. అన్ని దేశాల్లో కల్లా ఎక్కువ పక్షులు ఉన్న దేశం ఏది? కమాన్, 10 సెకండ్స్ టైం ఉంది. ఈలోపు మీరు ఆలోచించండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. బర్డ్స్ ఎక్కువగా ఉన్న దేశం కొలంబియా. ఇంకొక విషయం అడగాలి మిమ్మల్ని, ఇలాగ సింగిల్ ఆన్సర్ ఇచ్చేయడం టపటప బాగుందా, లేదంటే రెండు ఆప్షన్లు ఇచ్చి కొంచెం 5 సెకండ్స్ టైం ఇవ్వడం బాగుందా? మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ నేను ప్రెజెంటేషన్ చేంజ్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. మనం మొబైల్ ఫోన్లో మాట్లాడాలి, మనకు నెంబర్ కావాలి అంటే ఏం చేయాలి? అందులో సిమ్ కార్డ్ వేయాలి కదా. SIM SIM card అని చెప్పేస్తున్నాం, కానీ ఆ SIMకి కూడా ఫుల్ ఫామ్ ఉంటుంది అని చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. కామెంట్ చేసేయండి, కామెంట్ చేసేయండి, కామెంట్ చేసేయండి. LIKE కొట్టారా? మర్చిపోకండి, LIKE కొట్టండి, తప్పకుండా LIKE కొట్టండి. సబ్స్క్రైబ్ చేశారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇగో 10 సెకండ్స్ టైంలో రన్ అవుతుంది. మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేసేయండి, మీ ఆన్సర్ రాసేయండి. సిమ్ అంటే సబ్స్క్రైబర్ ఐడెంటిఫికేషన్ మాడ్యూల్. ఇంత పెద్దగా చెప్తారులే అని మనం SIM SIM card, SIM card అనేసి. మీకు తెలియకపోతే ఈ ఆన్సర్ ఇప్పుడు తెలిసింది కదా. ఇది మాకు ముందే తెలుసు అనుకుంటే మాకు ముందే తెలుసు అని కూడా కమెంట్ చేయండి. తెలియకపోతే ఇప్పుడే తెలిసిందని కూడా కామెంట్ చేయండి. ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. ఈ క్వశ్చన్కి కొంచెం మాట చెప్పాలి. మనం నిన్ననే ఒక క్వశ్చన్ వేసుకున్నాం, బిచ్చగాళ్ళు అసలే లేని సిటీ ఏది అని. కోల్కతా అండ్ ఇండోర్ అనే ఆప్షన్లు ఇచ్చా, చాలా మంది ఇండోర్ అని చెప్పి ఆన్సర్ పెట్టారు. అయితే నిన్ననే కదా మన వెబ్సైట్లో క్వశ్చన్ ఇచ్చుకున్నాం, నిన్ననే వచ్చింది న్యూస్. ఒక రాష్ట్రంలో భిక్షాటనని బ్యాన్ చేశారు. ఇక్కడ నుంచి ఎవరు భిక్షాటన చేయకూడదు, ఎవరు అడుక్కోకూడదు, అడుక్కునే వాళ్ళు ఉండకూడదు అని బ్యాన్ చేశారు. చాలా స్ట్రిక్ట్గా అమలు చేయబోతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నా, బిచ్చగాళ్ళను నిషేధించిన రాష్ట్రం ఏది? బిచ్చగాళ్ళని జస్ట్ నిన్ననే బ్యాన్ చేశారు, అది ఏ రాష్ట్రం? చేయండి, ఆన్సర్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే లేటెస్ట్ న్యూస్ ఇది, జస్ట్ నిన్ననే వచ్చింది న్యూస్. కామెంట్ చేయండి, మీ ఆన్సర్ రాయండి. చూసారా, ఆంధ్రప్రదేశ్ మన తెలుగు రాష్ట్రంలోనే గతంలో ఆల్రెడీ ఇది ఉంది కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు దీన్ని భిక్షాటన నిర్మూలన సవరణ చట్టం 2025 అని చెప్పి దాని మీద బ్యాన్ చేసి పడేశారు. ఇక నుంచి అడుక్కునే వాళ్ళు ఉండకూడదు. ఎందుకంటే అడుక్కునే వాళ్ళని నిషేధించడం వల్ల ఏంటి నష్టం అనుకోవచ్చు, ఏంటి లాభం ఏంటి, వాళ్ళు ఉంటే నష్టం ఏంటి అనుకోవచ్చు. ఇక్కడ అడుక్కోవడం, బిచ్చగాళ్ళు అనేది నిజంగా ఉన్న వాళ్ళు విషయం పక్కన పెడితే కొద్దిమంది ఉంటే అదొక మాఫియా లాగా మారిపోయింది. ఎవరెవరినో తీసుకొచ్చి ఆ ట్రైన్లోకి దింపుతున్నారు, బలవంతంగానో కొట్టి ఏదో ఒకటి, ఒక మాఫియా లాగా అయిపోయింది. క్రైమ్ పెరిగిపోతుంది. అందుకని అసలు భిక్షాటన ఉండొద్దు అని బ్యాన్ చేశారు మన ఆంధ్రప్రదేశ్లోనే. ఇది సవరణ చట్టం అయితే వచ్చేసింది, ఎప్పుడు అమల్లోకి వస్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. హీరోల ఒరిజినల్ నేమ్స్ ఏంటి అని అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మన శోభన్ బాబు గారు ఉన్నారు కదా, అందగాడు, ఆయన శోభన్ బాబు, కానీ ఆయన ఒరిజినల్ నేమ్ ఏంటి ఐడియా ఉందా మీకు? క్వశ్చన్ అదే, హీరో శోభన్ బాబు ఒరిజినల్ పేరు ఏంటి? మీకు ఐడియా ఉందా? ఐడియా ఉంటే కామెంట్ చేసేయండి.
శోభనా చలపతిరావు, చలపతిరావు ఎగరగొట్టేసి శోభనాకి శోభన్ బాబు అని పెట్టేసుకున్నాడు. ఆయన పేరు శోభన్ బాబు. సినిమాలో ఒరిజినల్ నేము శోభనా చలపతిరావు. మీకు ఇలా బాగుందా, సింగిల్గా ఇవ్వడం, ఆన్సర్ ఇచ్చేసేయడం డైరెక్ట్గా బాగుందా, రెండు ఆప్షన్స్ ఇచ్చి కింద కామెంట్ చేయడం చెప్పడం బాగుందా, ఏది బాగుందో మీరు మీ ఒపీనియన్ని కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ చూసి నేను నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చేంజ్ చేస్తాను. ఏమంటారు? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. దెబ్బ తగిలింది అనుకోండి, అబ్బా అంటాం, అమ్మా అంటాం. కానీ జంతువులు అంటాయా అట్లా? పక్షులు అంటాయా? అనవు కదా, ఓన్లీ మనమే కదా అనేది. కానీ ఒక జంతువు ఉందంట, అది సేమ్ మనలాగానే ఏడుస్తూ ఉంటుందంట. మనం కూడా మన పిల్లలు కానీ మనం కానీ గట్టి దెబ్బ తగిలితే ఏడుస్తారు కదా, అట్లా ఆ జంతువు కూడా ఏడుస్తుందంట దెబ్బ తగిలినప్పుడు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే అదే, దెబ్బ తగిలినప్పుడు మనిషిలాగే ఏడ్చే జంతువు ఏది? ఇంట్రెస్టింగ్ లేదా? జంతువులు కూడా మనిషిలాగా ఏడుస్తాయా దెబ్బ తగిలితే? దీనికి ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఓకే, ఆన్సర్ చెప్పేస్తున్నా. దెబ్బ తగిలినప్పుడు మనిషిలాగే ఏడ్చే జంతువు ఏది అంటే ఆన్సరు ఎలుగుబంటి. కొంతమంది గుడ్డెలుగు అంటారు, ఎలుగుబంటి. అది మనిషిలాగానే ఏడుస్తాయి అంట దెబ్బ తగిలినప్పుడు. నాకు కూడా అసలు ఈ క్వశ్చన్ గురించి అనుకున్నప్పుడు అవునా అనుకున్నా. మరి మనం కూడా అవునా అనుకునే క్వశ్చన్లే ఇవ్వాలి కదా, ఏది పడితే అది ఇవ్వద్దు కదా. దీనికి మీకు ఆన్సర్ తెలుసా? కామెంట్ చేశారా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. అసలు చాలా ఎమోషనల్ ఏంటంటే, ఒక మనిషి గర్భం ధరించడము, ఇంకో మనిషి పుట్టడము, ఇదంతా కూడా మనకి నార్మల్ అయిపోయింది. కానీ డెప్త్గా ఆలోచిస్తే ఒక మనిషి ఎలా తయారవుతారబ్బా అనిపిస్తుంది. ఏ జీవి అయినా ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే పిల్లల్ని కనాల్సిందే. సో అందులో భాగంగా పక్షులు అయితేనేమో గుడ్డు పెట్టి, జంతువులు అయితేనేమో తమ కడుపులోనే, మనుషులు అయితేనేమో తన కడుపులోనే గర్భధారణ చేసుకొని తర్వాత పిల్లలు పుడతారు కదా. అలాగా ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఏనుగు ఎన్ని నెలల పాటు ప్రెగ్నెంట్గా ఉంటుంది? ఆన్సర్ ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఏనుగు ఎన్ని నెలల పాటు ప్రెగ్నెంట్గా ఉంటుంది అంటే 22 నెలల పాటు. ఒక్కోసారి 22 అవ్వచ్చు, ఒకసారి 23 కూడా అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. సునీల్ హీరోగా రాజమౌళి డైరెక్టర్గా ఒక సినిమా వచ్చింది, ఏంటో చెప్పండి, కామెంట్ చేయండి. టక్క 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 కామెంట్ చేయండి. చెప్తున్నా, 5 4 3 2 1. ఓకే, మర్యాద రామన్న. ఈ మర్యాద రామన్న సినిమా స్టోరీ అనేది వేరే ఒక ఇంగ్లీష్ మూవీ నుంచి తీసుకున్నారు. తర్వాత వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు, మేము తీసుకున్నాం అలాగా. ఆ ఇంగ్లీష్ సినిమా నేను చూసా. ఈ మర్యాద రామన్న రాకముందే ఆ ఇంగ్లీష్ మూవీ నేను చూసా. చూసినప్పుడు అరే భలే కామెడీ, భలే ఉంది, కొత్తగా ఉంది స్టోరీ, మన దగ్గర రీమేక్ చేస్తే భలే ఉంటది అనుకున్నాం. మేము అప్పుడు సినిమాలు చూసే పరిస్థితి లేదు కాబట్టి మేమేదో షూటింగ్ చేసుకుంటూ, స్టార్ మహిళ ప్రోగ్రామ్ చేసుకుంటూ, టీవీ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నాం. మర్యాద రామన్న వచ్చినప్పుడు చూసినప్పుడు షాక్, స్టోరీని తీసుకుని సినిమా చేశారు రా అని. అయితే ఆ సినిమాని మనకు తగ్గట్టుగా ఎలా మార్చుకున్నారు అనేది ఉంది కదా, అది చాలా వండర్ఫుల్గా అనిపించింది. అంటే మనం ఫ్యూచర్లో ఏవైనా హాలీవుడ్ మూవీ చూసి దీన్ని తెలుగులో రీమేక్ చేస్తే ఎలా రీమేక్ చేయొచ్చు అనేది మేము ఆ సినిమాని చూసి నేర్చుకున్నాం. చాలా బాగుంది. మీకు కుదిరితే ఒకసారి ఆ సినిమా కూడా చూడండి. ఆ సినిమా పేరేంటి? మర్యాద రామన్న సినిమా ఏ హాలీవుడ్ సినిమా ఆధారంగా వచ్చింది? ఇది క్వశ్చన్. మీకు ఏదైనా ఐడియా వస్తే కామెంట్ చేయండి. ఆ ఇంగ్లీష్ సినిమా పేరు అవర్ హాస్పిటాలిటీ. మీకు కుదిరితే తప్పకుండా చూడండి. మీరు సెర్చ్ కొడితే ఏదో ఒక ఓటీటీలో ఉంటుంది, అది తప్పకుండా చూడండి, మీకు బాగా అనిపిస్తుంది. అందులో డైలాగులు ఉండవు, మూకీ సినిమా అది. కానీ ఆ సినిమాని ఎలా చేంజెస్ చేసి మర్యాద రామన్న సినిమా చేశారో మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ మీకు ముందే తెలుసా? ముందే తెలిస్తే ముందే తెలుసని కామెంట్ చేయండి. ఇప్పుడే తెలిస్తే ఇప్పుడే తెలిసిందని కామెంట్ చేయండి. సినిమా పేరు మాత్రం అవర్ హాస్పిటాలిటీ. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. మనం కార్లోనో బండి మీదనో నడుచుకుంటున్న రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ లైట్లు ఉంటాయి, గ్రీన్, ఆరెంజ్, రెడ్. ఆ ట్రాఫిక్ లైట్లు పడితే రెడ్ ఉంటే ఆగిపోవాల్సిందే, కొంతమంది జంప్ చేస్తారు. గ్రీన్ ఉంటే పొమ్మని, ఆరెంజ్ ఉంటే ఆగు బాబు చూసుకోపో, ఆగాగు చూసుకో అని చెప్పినట్టు కదా. అసలు ట్రాఫిక్ లైట్లే లేని దేశం ఒకటి ఉంది. క్వశ్చన్ అదే. ఇప్పుడు ట్రాఫిక్ లైట్స్ అసలు వాడని దేశం ఏది? ట్రాఫిక్ ఉంటుంది, రోడ్లు ఉంటాయి, అన్ని ఉంటాయి, కానీ ట్రాఫిక్ లైట్లు మాత్రం ఉంటాయి. ఆ క్వశ్చన్ చూడంగానే ఓ ఇలా కూడా ఉంటుందా అనిపించింది. ఇది ఇంత క్యూ టైంలో మనం తెలుసుకుందాం సరదాగా అనిపించింది. అందుకే ఈ క్వశ్చన్ ఇస్తున్నా. ట్రాఫిక్ లైట్స్ వాడని దేశం ఏది? కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే వెంటనే కామెంట్ చేయండి. ఆ దేశం పేరు భూటాన్. Next question. ఇప్పుడు హీరోయిన్ అనుపమ ఉంది కదా, చాలా మంది అంటుంటారు ఆమెని బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ ఇది ఉంది. ఆ బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ, ఇట్లా కొన్ని ఉన్నాయి. ఆమె మీద ఇట్లా మీమ్స్ వచ్చాయి. ఇప్పుడు నాకు సంబంధించి ఒక క్వశ్చన్ అడుగుతున్నా. అనుపమ పరమేశ్వరన్ తెలుగులో నటించిన ఫస్ట్ మూవీ ఏది? ఐడియా ఉందా మీకు? కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. నితిన్ హీరోగా, నిత్యామేనన్ హీరోయిన్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చింది ఆ సినిమా. ఆ సినిమాలో అందులో విలన్ ఉంటాడు ఎవరు? రావు రమేష్ గారు. ఆయన కూతురిగా నటించింది. అదే first movie Anupama Parameswaran. Next question. లేవు, అయిపోయినాయి 10 అయిపోయినాయి క్వశ్చన్లు. 10 క్వశ్చన్లు ఇచ్చాను. ఈ 10 క్వశ్చన్లకి మీరు ఆన్సర్ ఇచ్చారా, కామెంట్ చేశారా? సో ఫస్ట్ ఎపిసోడ్లోనేమో ఆన్సర్లన్నీ చివరిలో ఇచ్చి, ఈ రెండో ఎపిసోడ్లో ఏం చేశానంటే అక్క చివరిదాకా ఎందుకు అనేసి ఓ 10 సెకండ్స్ టైం ఇచ్చి వెంటనే ఆన్సర్ రివీల్ చేశా.
మీకు నిన్నటి ఎపిసోడ్ బాగా నచ్చిందా, ఈ ఎపిసోడ్ బాగా నచ్చిందా ప్రజెంటేషన్ అనేది చెప్పండి. దానికి తగ్గట్టుగా మళ్ళీ నేను ఇంకో ఎపిసోడ్ రిలీజ్ చేస్తాను. Okay, thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా LIKE చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమేమి ఆన్సర్లు తెలుసు అవన్నీ, అలాగే ఈ ఆన్సర్లని మీకు ముందే తెలుసా, తెలిస్తే తెలుసు అని, తెలియకపోతే తెలియదని, ఇప్పుడే తెలిస్తే ఇప్పుడే తెలుసు అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ల ఆధారంగా నేను ఇంకా మంచి మంచి క్వశ్చన్స్ ఇస్తా. Okay, thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media.